Vizianagaram జిల్లా Mentada మండలం ఆండ్ర రిజర్వాయర్ అభివృద్ధిపై రాష్ట్ర గిరిజన స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. శనివారం రిజర్వాయర్ నీటిని ఆమె చేతుల మీదుగా విడుదల చేశారు. ఈ మేరకు రైతులతో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో సంధ్యారాణి మాట్లాడారు. రిజర్వాయర్లో జరిగిన అభివృద్ధి పనులు, మరమ్మతుల్లో పలు అవకతవకలు జరిగాయన్న ఆరోపణలపై సమగ్ర విచారణ జరిపించాలని అధికారులను ఆదేశించారు.
ఎక్స్క్యూజ్ మీ, మీకు క్లియర్ గా తెలిస్తే చెప్పండి, తెలియకపోతే తెలియదని చెప్పండి. ముందు బ్రిడ్జిలు కట్టామన్నారు, మళ్ళీ రిపేర్లు అంటున్నారు, మజాలు కట్టామంటారు, రిపేర్లు అంటున్నారు. అంటే అడగమనుకుని అనుకున్నారా ఏంటి? ఇప్పుడు మీరేం చెప్పారు? మధులు కట్టామన్నారు, కట్టారా రిపేర్ అంటే ఇప్పుడు రిపేర్ అంటున్నారు.
రిపేర్ రిపేర్ చెప్పి కట్టిన కట్టించు.
పద్నాలుగు కోట్లకి ఏమేం జరిగాయో మొత్తం అంతా టోటల్ గా నాకు ప్రతి పైసా కావాలి. మొత్తం అంతా ఎంకలే రాస్తున్నాను. ఏం చేశారు అసలు? ఏం చేశారు ఐదు సంవత్సరాల్లో? మనిషే కనిపెట్టారు మీరు. మన నెల రోజులు మీరు ఏం చేశారు? నెల రోజుల్లో ఏం చెయ్యాలో చెప్పండి. అన్ని చేశాం. నెల రోజుల్లో ప్రతి రైతుకు కూడా గుడ్డ మీద చేసుకొని ఈ భూమి నాది అనే విధంగా భూ చట్టం తీసుకొచ్చాం. ఎంతో పూర్వం మీ సైకో ఫోటోలు ఉండేవి ఆ భూమి మీద. మొత్తం ఆ పేపర్ల మీద మొత్తం కూడా ఈ రోజు రాజముద్ర వేసి రైతులకు ఇస్తున్నాం. అంటే మా తాతతండ్రులు సంపాదించినటువంటి భూమి మా చేతిలో ఉంది అనే ధైర్యం మీకు కల్పించడానికి చంద్రబాబు నాయుడు గారు భూ చట్టం తీసుకొచ్చారు. ఆ పుస్తకం మీద రాజముద్ర వేసి మీకు అప్పచెప్పారు. ఆ రోజు మీరేం చేశారు? Psycho photo.
ఇవి ఇప్పటివరకు నా న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి సాక్ష్యం టీవీ. నమస్కారం.